సద్వస్తువు, సత్యవస్తువు, నారాయణుడు, బ్రహ్మము ఈ పంచభూతాల కంటే, మనం అనుభవించే కష్టసుఖాల కంటే, మనం అనుభవించే పదవుల కంటే, మనకున్న డబ్బు కంటే, మనకున్నటువంటి ఆకారాలు, మనకున్న ఆకారాల కంటే, మనకున్న వికారాల కంటే ఈ గొడవలతోటి ఎట్టి సంబంధం లేకుండా ఒక స్వతంత్రమైన వస్తువు ఉంది. వాడు స్వతంత్రుడు, వాడే కర్త, వాడే నారాయణుడు, వాడే ఈశ్వరుడు, వాడే బ్రహ్మం. మన అస్వతంత్రులం, మనం బొమ్మలం, మనం షాడోస్. వాడు ఎలా ఆడిస్తే అలా ఆడటానికి పనికొస్తాం, కానీ మనం స్వతంత్రం కాదు. తెలియనితనం వల్ల, అమాయకత్వం వల్ల మేము ఇంతటి వాళ్ళం, అంతటి వాళ్ళం, స్వతంత్రులం అని అనుకుంటూ ఉంటాం. అది మన అజ్ఞానం గుర్తు. కర్త, కర్తృరాజ్ఞ అంటే ఈశ్వరుడు, వాడు ఒక్కడే స్వతంత్రుడు. మనం ఎవడం స్వతంత్రులం కానే కాదు. అది ఎటు గంతేమంటే అటు గంతే గురించింది మన దేహ ప్రారంధాన్ని బట్టి. కానీ మేము స్వతంత్రులం, మేము స్వతంత్రులం, మేము స్వతంత్రులం అని అనుకుంటున్నాం. ఈ స్వతంత్రాన్ని ఓ పక్కన పెట్టి ఈశ్వరుడికి పాదాలకు శరణాగతి చేయటం నేర్చుకుంటే అదే సాధన. సాధన అంటే అస్తమాని చిరతలు వాయించడం కాదు. మనం ఏమనుకుంటున్నాం, మేము స్వతంత్రులం, మేము స్వతంత్రులం, స్వతంత్రులు అనుకుంటున్నాం. నువ్వు స్వతంత్రుడు ఏంట్రా? నీ వల్ల గడ్డి పరకవదు. ఒకవేళ నీ వల్ల ఏదైనా సాధించబడితే ఈశ్వరుడే సాధించాడు. నీ దేహాన్ని ఊరికే నిమిత్త మాత్రం బాబా సాబ్ సాధ్యం. అర్జునుడి నిమిత్త మాత్రంగా ఎలా పెట్టుకున్నాడో పరమేశ్వరుడు, అలా నీ శరీరాన్ని నిమిత్త మాత్రంగా పెట్టుకుని ఆ పని చేస్తున్నాడు. అది నువ్వు కాదు చేసేవాడు, పోతన కాదు రాసేవాడు, రాసేవాడు రామభద్రుడు. పోతనామాత్యుడు భాగవతం రాయటం మొదలుపెట్టి ఈ రాసేవాడు పోతన అనుకుంటున్నారు. మనం పోతన కాదు, రాసేవాడు రామభద్రుడు. ఇప్పుడు మనం ఇది సాధన అంటే మీరు బాగా అర్థం చేసుకోండి, మీ పద్ధతిలో మీరు చేసుకోండి. అదనంగా నేను చెబుతున్నాను, మీరు సాధన అంటే మనం ఏదో స్వతంత్రం స్వతంత్రం, పెద్దవాళ్ళం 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 ఏంటి ఏ పెద్దవాళ్ళు ఏంటంటే రోజు అన్నం తింటుండగా మన శరీరం పెరిగింది. అంత జ్ఞానంలో పెద్దవాళ్ళు ఏం కాదు, శరీరానికి పెద్దవాళ్ళం. రోజు సేరు బియ్యం అన్నం తింటుంటే శరీరం ఎలా తయారై, దేనికి పెద్దవాళ్ళు? అన్నం తినేస్తే శరీరం ఎలా తయారైంది? పెద్దవాడు దేనికి పెద్దవాడు అంటే బొండాల కింద ఉన్నామని పెద్దవాళ్ళమా? దేనికి పెద్దవాళ్ళం? మన శరీరాలు ఎదిగినాయా, జ్ఞానంలో ఎదిగామా? అది ఈశ్వరుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, బ్రహ్మం అనేది ఒకటి ఉందని కనీసం పొందటం మాట వదిలేండి, దాని మీద విశ్వాసం లేదు. మనం అందరం విశ్వాసహీనులం. పొందటం మాట వదిలేయండి, ఆ వస్తువు మీద విశ్వాసం కూడా లేదు, ఆ వస్తువుని పొందాలనే సంకల్పం లేదు, ఆ తలంపు లేదు, ఆ కాంక్ష లేదు, ఆ జిజ్ఞాస లేదు, ఆ ముముక్షత్వం లేదు. ఇప్పుడు ఇలా అసలు పూర్వం పెద్దలు ఏమని చెప్పారంటే, ఇలా మీటింగ్లు పెట్టి సబ్జెక్ట్ చెప్పడం కాదు, ఎవరికైతే జిజ్ఞాస లేదో, ఎవరికైతే ముముక్షత్వం లేదో వాళ్ళకి అసలు శ్రవణం వాళ్ళకి చెప్పొద్దని చెప్పారు. అసలు వాళ్ళు ఎప్పుడైనా ప్రయోజనం లేదని.
మీరు ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టండి, దాహంగా ఉన్నవాడికి మంచినీళ్ళు ఇవ్వండి, ఎవడైనా ఇబ్బంది పడుతుంటే మీకు తోచిన సహాయం చేయండి. అందుకని దాహం లేని వాడికి మంచినీళ్ళు ఇవ్వటం ఎందుకు, మరి ఆకలి లేని వాడికి అన్నం పెట్టడం ఎందుకు? అదేవిధంగా అసలు మోక్షాన్ని పొందాలి, ఆత్మశాంతి ఆత్మజ్ఞానాన్ని పొందాలని తపనున్న వాళ్ళకి టీచ్ చేయండి. అందరినీ కూర్చోబెట్టి టీచ్ చేయొద్దని చెప్పాడు పెద్దలు. ఆ తపన లేని వాళ్ళకి అసలు టీచింగ్ అనవసరం. ఏమీ ఆకలి లేని వాడిని కూర్చోబెట్టి అన్నం తినండి అన్నం తినండి అంటే ఆడేం తింటాడు? ఆకలిగా ఉన్నాడు మనం ఆవకాయ పెట్టి ఆవకాయతోటి కలిపి పెట్టినాడు అమృతం కింద అంటాడు. ఆకలి లేని వాడికి పాయసం కింద పెట్టినా కెలికేసి వదిలేస్తాడు. అలాగే జిజ్ఞాస లేనప్పుడు ఎన్ని మంచి మాటలు చెప్పినా మీకు ప్రయోజనం ఉండదు దానికి. ఆ జిజ్ఞాస ఉన్నప్పుడు ప్రతి మాట మీకు బంగారం కింద కనిపిస్తుంది.